ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. చూడండి, మన జీవితంలో క్షేమాభివృద్ధి మనకి ఎప్పుడు వస్తుందంటే, స్వస్థత మనకి ఎప్పుడు వస్తుందంటే, మన ఇంట్లో ఆశీర్వాదం తలుపు తట్టి ఎప్పుడు పిలుస్తుందంటే, అన్ని విషయాల్లో ప్రభువును ఆనుకొని ఆయన్ను బహుగా నమ్మినప్పుడు, విశ్వాసంలో నువ్వు అభివృద్ధి పొందినప్పుడు, మొట్టమొదటిగా ఆయన కోరుకునేది ఏంటంటే, ముందు నన్ను నమ్మండి. నన్ను నమ్మకుండా మీరు ఎన్ని చేసినా అన్ని వృధా అయిపోతాయి. కాబట్టి ప్రభువును ఒక శ్రేష్టమైన నమ్మిక కలిగి ఆయన సమస్తము చేయగలడు, సమస్తం ఇవ్వగలడని పూర్ణమైన విశ్వాసంతో నమ్మినప్పుడు తప్పకుండా నువ్వు ఆశించింది నీకు దొరుకుతుంది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 30వ వచనం, విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణం చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా కూలాయి? డోజర్లు ఏమైనా దుబ్బయ్యామన్నా? అప్పుడు అవన్నీ పరికరాలు ఉండేవా? ఎవ్వరు టచ్ చేయలేదండి. యెరికో గోడ పటిష్టమైనవి, బలమైనవి అని రాయబడింది. అంటే దేవుడు ఏం చెప్పాడంటే, 7 దినములు చుట్టూ తిరిగి స్తోత్రం చెప్పండి, వాటంతట అవే మీరు కూలిపోవడం మీరు చూస్తారు. ఈరోజు చాలా కుటుంబాల్లో మాకు చెప్పేది ఏంటంటే, సమస్యల మీద సమస్యలు చంపుతున్నాయి. దేవుణ్ణి నమ్మిన తర్వాత ఈ సమస్యలు ఎందుకు, ఈ పోరాటాలు ఎందుకు, ఈ యొక్క నిందలు ఎందుకు, ఈ కరువు ఎందుకని చాలా మంది అంటా ఉంటారు. ఎందుకో తెలుసా? మీరు నమ్మకపోవటం బట్టి. దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, కొంతమంది నమ్మరు. దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ ఉంటారు, కొంతమంది నమ్మిక ఉండదు. నమ్మిక లేకపోవటం బట్టి యేసయ్య కూడా చాలా చోట్ల మరి ఆ గొప్ప కార్యము చేయకుండా ఆగిపోయాడు. ఎందుకు? వారి అవిశ్వాసం బట్టి అని రాయబడదు. ఈరోజు ఏ కుటుంబంలో అయితే అవిశ్వాసం ఉంటుందో ఆ కుటుంబంలో అప్పులని యెరికో గోడలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటాయి. సమస్యలని యెరికో గోడలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంటాయి. కరువు అని యెరికో గోడలు రోజు రోజు పెరిగిపోతూనే ఉంటాయి. ఆ గోడలు ఎప్పుడు కూలిపోతాయంటే విశ్వాసం బట్టి స్తోత్రం చెప్పాం. ప్రభునందు విశ్వాసం నుంచి స్తుతి చెల్లించినప్పుడు వీళ్ళంతా చూస్తా ఉన్నారు. చూస్తూ చూస్తూ ఉండగానే యెరికో గోడలు కుప్పకూలిపోయాయి. ఎంత ఆశ్చర్యము కదా! అవి బలమైనవి అని రాయబడింది. నీ ఇంట్లో బలంగా ఉన్నాయేమో సమస్యలు, బలంగా ఉన్నాయేమో పోరాటాలు, బలంగా ఉన్నాయేమో అప్పులన్నీ, బలంగా ఉన్నాయేమో నీ ఇంట్లో కరువు, మరి చీకటి, ఈ గోడలన్నీ. కానీ ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నమ్ము. ప్రభునందు విశ్వాసం ఉంచి మోకరించి స్తోత్రం చెప్పినప్పుడు అవి కుప్పకూలి పడిపోవడం నువ్వు చూస్తావు. నీ జీవితంలో అద్భుతం తప్పకుండా ఆయన చేస్తాడు. ఎందుకంటే తనకు నమ్మిన వారికి కాకపోతే ఇంకెవరు చేస్తాడు? ఆయన ఎంతమంది అయితే ఎవరైతే విశ్వాసంతో ప్రార్థిస్తారో, విశ్వాసంతో స్తోత్రం చెప్తారో తప్పకుండా ఆ కుటుంబాన్ని సరిచేసే దేవుడు, తప్పకుండా కృప చూపించే దేవుడు, తప్పకుండా ఆ కుటుంబంలో సమస్యలన్నింటిలోంచి వారందరినీ విడిపించే దేవుడు. ఈరోజు నమ్ము, నమ్మి స్తుతి చెల్లించు. తప్పకుండా యేసయ్య నీ కుటుంబంలో అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యపరచబడాలి, విశ్వాసంలో వృద్ధి పొందాలి. తప్పకుండా నా ప్రభు చేస్తాడు, తప్పకుండా కృప చూపిస్తాడు, తప్పకుండా నా కుటుంబంలో ఈ దరిద్రత పోతుంది, తప్పకుండా ఈ అప్పులన్నీ పోతాయని విశ్వాసంతో ప్రతి కుటుంబం స్తుతి చెల్లించినట్లు ప్రతి కుటుంబంలో అద్భుతం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.